అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. గల్ఫ్ పంపిస్తానని అమాయకులను మోసం చేసి జైలు పాలైన ఓ రిమాండ్ ఖైదీ పోలీసులకు షాక్ ఇచ్చాడు. కోర్టు ఆవరణలో కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ పోలీసుల కళ్లుగప్పి పరారయ్యాడు. ఈ ఘటన జగిత్యాల జిల్లాలో చోటు చేసుకుంది. వివరాలకు వెళితే జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం లింగాపూర్ గ్రామానికి చెందిన జున్ను ప్రసాద్ పలువురిని గల్ఫ్ పంపిస్తానని చెప్పి పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేయడంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి జగిత్యాల సబ్ జైల్లో ఉంచారు. అయితే ఇటీవల ప్రసాద్పై మరో కేసు కూడా నమోదైంది. దీంతో జగిత్యాల జైలు నుంచి విచారణ కోసం పీటీ వారెంట్తో జగిత్యాల కోర్టులో హాజరుపరిచారు. విచారణ తర్వాత తిరిగి జైలుకు తరలించే క్రమంలో ప్రసాద్ తన కుటుంబ సభ్యులతో కోర్టు ఆవరణలో మాట్లాడుతూ పోలీసుల కళ్ళుగప్పి కోర్టు నుంచి ఉడాయించాడు. దీంతో పోలీసులు వారిని విచారించి ప్రసాద్ కోసం వెతుకుతున్నారు. ఇక పరారీలో ఉన్న నిందితుడి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ప్రస్తుతం కస్టడీ నుంచి ఖైదీ తప్పించుకోవటం చర్చనీయాంశంగా మారింది.